ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, తెలుగుదేశాన్ని ఎప్పుడు గెలిపిద్దామా అని ప్రజలు ఎదురుచూస్తున్నారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి తెలిపారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వారిని మత్తు పదార్థాలకు బానిసలుగా మారుస్తున్నారని ఆరోపించారు. సంక్షేమం, అభివృద్ధి కావాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి ఎనిమిదవ డివిజన్లోని కంచుకోట వారి వీధిలో స్థానిక కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేసి టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని ఎంతో ఆదరిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో ఇంత విధ్వంస పాలన ఎక్కడా చూడలేదని ప్రజలు చెబుతున్నారని వివరించారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా మత్తుకు బానిసలుగా మారుస్తున్నారని ధ్వజమెత్తారు. స్థానిక వైసీపీ అభ్యర్థి పార్టీని కాకుండా తనను గెలిపించాలని కోరడం హాస్యాస్పదంగా ఉందన్నారు. సౌమ్యుడైన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు అండగా ఉంటున్నారని చెప్పుకొచ్చారు. రాబోయే ఎన్నికలలో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
ఇక్కడ జనాలు ఎందుకు వేయాలండి, మీకెందుకు ఛాన్స్ ఇవ్వాలి, మీరు ఎలాంటి ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఏం చేశారు అనేది నీట్గా క్వశ్చన్ చేస్తున్నారని క్వశ్చన్ చేస్తున్నారు. అదే మన గద్దె రామ్మోహన్ గారు పదేళ్ల నుండి నియోజకవర్గాన్ని చక్కగా చూసుకుంటూ వస్తున్నారు. ఏ గొడవ లేకుండా, ఏ బ్లాక్ మార్క్ అనేది లేకుండా పేదవారికి పెద్దవారికి అందరికీ కూడా ఏదో ఒక రకంగా సహాయం చేసుకుంటూ వస్తున్నారు. ఆయన ప్రతిపక్ష ప్రభుత్వంలో ఉన్నా కూడా తన సొంత నిధులతో చాలామందికి చాలా చాలా పనులు చేశారు. ఇస్త్రీ బండ్లు, ఇస్త్రీ పెట్లు, బండ్లు అలా అని తన కాళ్ళ మీద తను నిలబడటానికి వికలాంగులకి కూడా చాలా చాలా ప పనులు చేసి పెట్టారని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇందాక ఒక పెద్ద ఆయన ఒక స్పీచ్ కూడా ఇచ్చారు, ఎలాగా గద్దె రామ్మోహన్ గారు ఎన్ని విధాలుగా ఆయనకి హెల్ప్ చేశారనేది, అది కూడా మీరు చూడొచ్చు.
అనంతరం డివిజన్ కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమని వెల్లడించారు. అభివృద్ధి లేని ఆంధ్రప్రదేశ్తో ప్రజలు విసుగు చెందారని వ్యాఖ్యానించారు.
పెన్షన్లు తీసేసి వీళ్ళు ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచేసి ఎక్కడైతే పెన్షన్లు తీసేసిన వాళ్ళకి కూడా తప్పనిసరిగా పెన్షన్స్ వస్తాయి, నాలుగు వేలు చేస్తారు అని చెప్తున్నారు. మేము చెప్పకముందే వాళ్ళు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే నాలుగు వేలు చేస్తారు, ఒక్కసారి నాలుగు వేలు ఇస్తారు, జగన్ లాగా రెండు వందల యాభై రూపాయలు పెంచరని ప్రజలే చెప్తున్నారు. అదే రకంగా ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచేసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు మహిళలు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంటు వాడుకోవటం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఎందుకంటే ఎండలు వేడి ఎక్కువగా ఉంటుంది, ప్రతి ఒక్కటి గ్రైండర్ దగ్గర నుంచి మిక్సీ దగ్గర నుంచి ఆడవాళ్ళం ఉద్యోగాలు చేసుకోవడం, కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కళ్ళు మాకు అవసరము. ఇలాంటి పరిస్థితుల్లో కరెంటు బిల్లు వంక చూపించి పెన్షన్లు తీసేస్తున్నారు కాబట్టి మేము ఏదైతే సరైన ప్రభుత్వం ఉంటే మా భవిష్యత్తు బాగుంటుంది, బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, తెలుగుదేశం ఓటేస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అఖండ మెజార్టీతో ఇక్కడ గద్దె రామ్మోహన్ గారిని గెలిపించుకుంటాం, ఎంపీ కేశినేని శివనాథ్ గారిని గెలిపించుకుంటామని ప్రజలు మాకు.